Cotton sarees without blouse madam. ప్రతిరోజు కూడా కొత్త కొత్త డిజైన్లు వస్తూనే ఉన్నాయి. అలాగే పెట్టుబడులకు కానీ పర్సనల్గా వాడటానికి కానీ చాలా బాగా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి డిజైన్ చూడండి. టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. మొత్తం కూడా లైట్ ఫ్యాన్సీ గ్రీన్కి మజంతా పింక్ ఫ్లోరల్ ప్యాటర్న్ క్రేపర్తో మనకి పికాక్ ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది. ఈ శారీలో పళ్ళు ప్యాటర్న్ చూద్దామండి. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి. పళ్ళు ప్యాటర్న్ మనకి పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా అయితే కాంట్రాస్ట్ బార్డర్తో మనకి ఏ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందో అలాగే వచ్చింది. అన్నీ కూడా ఈ విధంగా డార్క్ కలర్స్ లైట్ కలర్స్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయండి. అందుకే నేను ఒకటి వివరంగా ఓపెన్ చేసి శారీ గురించి చెప్తున్నా. మిగిలినవన్నీ కూడా నేను కవర్లోనే చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే Pure cotton అండి. కాటన్ కాకపోతే నేనే చెప్తాను. ఇక ఇదిగోండి, ఎల్లో కలర్ కాంబినేషన్కి green colour border, copper sulphate blue, అన్నీ కూడా మెయిన్ కలర్స్ మేడం. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. ఇది శారీ బుట్ట ఫ్లవర్ ప్యాటర్ను బార్డరు. ఎవరైనా కావాలి అంటే వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, షాప్కి అయినా వచ్చి తీసుకోవచ్చు మేడం. 1000కి 4 స్పెషల్ ఆఫరు. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు 1000కి 4 ఖచ్చితంగా తీసుకోవాలండి. లేదా మీరు వేరే శారీస్ కనుక తీసుకున్నట్టయితే వాటితో పాటు ఇవైనా తీసుకోవచ్చు. చూడండి చాలా ప్యాటర్న్ ఇంకా వెయ్యాలే కానీ ఇంకా చాలా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు వీడియో కాల్ షాప్ను విజిట్ చేయండి. కాటన్ శారీస్ చాలా చాలా వెరైటీస్ వచ్చినాయి.